Secunderabad ఎంపీగా తన గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు Secunderabad Congress అభ్యర్థి Danam Nagender. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఓడిపోతారనే భయంతోనే బీజేపీ నేతలు మత సామరస్యంతో ఉండే జంట నగరాల్లో అల్లర్లు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. Secunderabad నియోజకవర్గంలో Congress గెలుపు ఖాయమైందని, Congress ప్రభుత్వం అందజేస్తున్న గ్యారంటీ పథకాల పట్ల ప్రజలు ఆనందంగా ఉన్నారని అన్నారు.
చాలా చీప్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు కాబట్టి హైదరాబాద్ ప్రజలు పార్టీలకు అతీతంగా అర్థం చేసుకోవాల్సిన సమయం ఉంది. రేపు హైదరాబాద్ సిటీలో ఎక్కడన్నా మత కల్లోలాలు జరిగితే దానికి పూర్తి బాధ్యత ఈ నవనీత్ కౌర్, బీజేపీ నాయకులు వహించాల్సి వస్తుంది. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాలు, పదిహేను సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టినప్పుడు ఇప్పటిదాకా ఎక్కడ కూడా మత కల్లోలాలు జరగలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ మత కల్లోలాలు జరిపించేటువంటి కుట్ర జరుగుతుంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. హిందువులు కానీ ముస్లింలు కానీ అందరు కూడా అప్రమత్తంగా ఉండాలి. అలాంటి ఏదన్నా సోషల్ మీడియాలో కానీ లేకపోతే ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేస్తే దాని మీద మరి కూల్గా ఆలోచించి జరిగినటువంటి సంఘటన విషయంలో పూర్తి వివరాలు తీసుకున్న తర్వాతనే స్పందించాలి. లేకపోతే ఎవరంతల వాళ్ళు స్పందించి లేనిపోని మరి దీనికి పాల్పడినట్టయితే అవాంఛనీయ శక్తులు మరి రెచ్చగొట్టే ప్రయత్నం జరుగుతాయి కాబట్టి ఉండాలి.